This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Maharshi episode number 162. Pramod గురించి తాన్య చెప్పేది విని విస్తుపోతున్న మహర్షి అవంతి. అసలు తాన్య ప్రమోద్ గురించి ఏం చెప్తుంది? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఏంటి తాన్య నువ్వనేది? ప్రమోద్ నీకు కాబోయే భర్తగా గౌతమ్ ముందు నటిస్తున్నావా అని అడుగుతుంది అవంతి. అవునక్కా అని సమాధానం ఇస్తుంది తాన్య. ఇదంతా ఎందుకు తాన్య అని అడుగుతాడు మహర్షి. ఇప్పటి వరకు నేను ఎంత వేదన అనుభవిస్తున్నానో ఇప్పుడు అతను కూడా అదే వేదన అనుభవిస్తుంటాడు బావగారు. అనుభవించాలని ఇలా చేస్తున్నాను అని స్థిరంగా చెప్తుంది తాన్య. కానీ తాన్య, మధ్యలో ప్రమోద్ మనసుతో ఆడుకోవడం ఎందుకమ్మా అని అడుగుతాడు మహర్షి. అప్పుడే ప్రమోద్ లోపలికి రాబోతూ వాళ్ళ మాటలు వింటాడు. అవును తాన్య, నువ్వు చేస్తున్నది కరెక్ట్ కాదు అనిపిస్తుంది. గౌతమ్ని ఏదో చేయాలని ఉద్దేశంతో ప్రమోద్ మనసుతో ఆడుకోవద్దమ్మా అంటుంది అవంతి. తాన్య నా మనసుతో ఏమీ ఆడుకోవడం లేదండి అంటూ ప్రమోద్ వాళ్ళ దగ్గరికి వస్తాడు. ఈ ముగ్గురితో పాటు మరో పక్కన ఉన్న కాంతమ్మ కూడా ప్రమోద్ రావటం చూస్తుంది. ప్రమోద్ మహర్షి వాళ్ళ దగ్గరికి వచ్చి, తాన్య నాకు అన్ని విషయాలు చెప్పింది. మీరు తాన్యాని గౌతమ్ ఆఫీస్కి జాబ్ కోసం పంపించడం మొదలు గౌతమ్ తాన్య ప్రేమని కాదని వర్షాన్ని పెళ్లి చేసుకోబోతున్నాడనే వరకు అన్ని విషయాలు నాకు చెప్పింది. కావాలని నేను కూడా నటిస్తున్నాను అంటాడు ప్రమోద్. గౌతమ్ లాంటి మూర్ఖుడి కోసం ప్రమోద్ నాకు సహాయం చేస్తున్నందుకు ప్రమోద్కి thanks చెప్పాలి బావగారు అంటుంది తాన్య. ప్రమోద్ అది విని, నా స్నేహితుణ్ణి మూర్ఖుడని అనకు తాన్య, నిజాలు దాచిపెట్టడం ఇక్కడ మీ తప్పు కూడా ఉంది. ఏ ప్రేమికుడైనా ప్రియురాలు నుంచి నిజాయితీ కోరుకుంటాడు కానీ అబద్ధాల్ని కోరుకోడు. నమ్మకంగా ప్రేమించిన అమ్మాయి తన కుటుంబం గురించి చెప్పింది అబద్ధాలని తెలిస్తే ఏ మగాడైనా కాస్త ఇలాగే రియాక్ట్ అవుతాడు అని అంటాడు గౌతమ్ మీద అభిమానంతో. కానీ ప్రమోద్ గౌతమ్ని మోసం చేద్దామనే ఉద్దేశంతో కాదు, గౌతమ్ తాన్య దగ్గర కావాలని ఈ నిజాలు దాచిపెట్టమని చెప్పాను అంటాడు మహర్షి. మీ వైపు నుంచి కూడా న్యాయం ఉంది మహర్షి గారు. మీది పూర్తిగా తప్పు అని నేను అనడం లేదు. అవంతి గౌతమ్ల స్నేహం నిలబెట్టడం కోసం ఒక మంచి ఆలోచనతోనే తాన్యాని గౌతమ్కి దగ్గర చేయాలని చూశారు. గౌతమ్ ఉన్న పరిస్థితిలో అది అర్థం చేసుకోలేక తాన్యాని దూరం చేసుకున్నాడు అని తిరిగి తాన్యా వైపు చూస్తూ, గౌతమ్ మరీ అంత చెడ్డవాడు కాదు తాన్యా. గౌతమ్ మంచివాడు కాబట్టే గౌతమ్ అవంతిల స్నేహాన్ని దూరం చేయొద్దు అనే ఉద్దేశంతో మీ బావగారు నిన్ను గౌతమ్ దగ్గరికి పంపించాడంటే గౌతమ్ స్నేహానికి ఎంత విలువ ఇస్తాడో అర్థం చేసుకో. స్నేహానికే అంత విలువ ఇస్తున్నవాడు ప్రేమకి అంతకంటే ఎక్కువ విలువ ఇస్తాడు అనడంలో సందేహం లేదు. కానీ గౌతమ్ నీ మీద కోపంతోనే తొందరలో వర్షాన్ని పెళ్లి చేసుకోవడానికి నిర్ణయించుకున్నాడని వాడు నిన్న మనతో రెస్పాండ్ అయిన తీరులో అర్థమవుతుంది. మనం కాబోయే భార్యాభర్తలుగా కొన్ని రోజులు ఈ నాటకాన్ని ఇలాగే కంటిన్యూ చేస్తే గౌతమ్ నీకు తిరిగి దగ్గరవుతాడనే నమ్మకం నాకుంది అంటాడు ప్రమోద్. లేదు ప్రమోద్ గారు, మీరిక్కడ పొరపాటు పడుతున్నారు. నా మీద ఎంత కోపం ఉన్నా నా ప్రేమకు విలువ ఇవ్వకుండా నా స్థానంలో ఆ వర్షాన్ని పెళ్లి చేసుకోవడానికి నిర్ణయించుకున్నప్పుడే గౌతమ్ మీద నేను ఆశలు వదిలేసుకున్నాను. ఒకరి స్థానంలో మరొకరు వస్తే ఆ బాధ ఎలా ఉంటుందో చూపించడం కోసమే మీతో ఈ నాటకం ఆడుతున్నాను. కానీ నేను గౌతమ్కి దగ్గర కావాలనే ఉద్దేశంతో మాత్రం కాదు. అంత తొందరగా మనసు మార్చుకునే వ్యక్తితో నేను జీవితాన్ని పంచుకోలేను అని చెప్పి తాన్యా బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తాన్యా వెనుకనే కాంతమ్మ కూడా వెళ్ళిపోతుంది. జరుగుతున్న పరిణామాలకి తాన్యా మనసు బాగా గాయపడింది ప్రమోద్, అందుకే ఇలా మాట్లాడుతుంది అంటాడు మహర్షి. అర్థమవుతుంది మహర్షి గారు, కానీ ఎలాగైనా వాళ్ళిద్దరినీ ఒక్కటి చేయాలనే ఆలోచనలో ఉన్నాను. ఏమవుతుందో చూద్దాం అంటాడు ప్రమోద్. ఇంతకీ మా తాన్యా గౌతమ్ని ప్రేమిస్తున్న విషయం నీకెలా తెలుసు ప్రమోద్ అని అడుగుతుంది అవంతి. మీ అక్కా చెల్లెల్ని నేను ప్రేమించడం, చివరికి ఆ లవ్ ఫెయిల్యూర్ కావటం నాకు బాగా అలవాటైపోయింది అని మనసులో అనుకొని, అదంతా ఓ కథలేండి, దాని గురించి వదిలేయండి అంటాడు ప్రమోద్ కాస్త డల్లవుతూ. అంత నిరాశగా వస్తున్న ప్రమోద్ మాటలకి మహర్షి అనుమానంగా చూసి, వెళ్ళి ప్రమోద్కి కాఫీ తీసుకురావంతి అని అంటాడు. ఇప్పుడే తీసుకొస్తాను, కూర్చో ప్రమోద్ అని చెప్పి అవంతి వెళ్ళిపోతుంది.
ప్రమోద్ కూర్చొని ఇల్లంతా చూస్తూ, మీ హౌస్ చాలా బాగుంది మహర్షి గారు అని అంటాడు. ఇంతకీ నీ సంగతులేంటి ప్రమోద్? లవ్ మ్యారేజ్ లాంటివి ఏమైనా ఉన్నాయా అని అడుగుతాడు మహర్షి కావాలని. అమ్మో, లవ్ గురించి ఎత్తకండి, లవ్ అంటేనే నాకు భయం పట్టుకుంది. ఇక పెళ్ళి అంటారా? ఏమో, నా జాతకంలో పెళ్ళి అనే రేఖ ఉంటే ఆ పెళ్ళి జరుగుతుంది, లేకపోతే లేదు అని నిరాశగా మాట్లాడతాడు. గౌతమ్ ఒక్కడే మంచివాడు కాదు, నువ్వు కూడా మంచివాడివే ప్రమోద్, నీకు కూడా ఒక్క మంచి లైఫ్ ఉంటుందిలే అంటాడు మహర్షి కాస్త నవ్వుతూ. ఏమో చూద్దాం అని అంటాడు ప్రమోద్ కూడా చిన్నగా నవ్వుతూ. అవంతి వాళ్ళిద్దరికీ కాఫీ ఇచ్చి ఎదురుగా కూర్చొని, ఏమైనా మీరిద్దరూ కలిసి గౌతమ్ని ఇంకా బాధ పెడుతున్నారేమో అనిపిస్తుంది ప్రమోద్ అని అంటుంది. నీ స్నేహితుడికి ఏం కాదులే అవంతి, ఆ మాత్రం షాక్ తగలాలి అంటాడు మహర్షి. మహర్షి గారు చెప్పేది నిజం. ముందు ముందు గౌతమ్ తాన్య హ్యాపీగా ఉండాలి అంటే గౌతమ్ ఈ మాత్రం బాధపడక తప్పదు అని మాట్లాడుకుంటూ ఉంటారు. వెంకట్ తనని పట్టించుకోలేదనే కోపంతో మిథున ఇంకా చిరాకు పడుతూ ఇంటికి చేరుకుంటుంది. అలా వచ్చిన కూతుర్ని చూసి, ఏమైందమ్మా అలా ఉన్నావు అని అడుగుతాడు రాజశేఖర్ గారు. ఆ వెంకట్కి నేను అవసరం లేదు, కానీ నా కడుపులో ఉన్న బిడ్డ మీద మాత్రం హక్కు ఉందంట నాన్న. ఇప్పటికి కూడా నాకంటే ఆ మహర్షికి ఎక్కువ విలువ ఇవ్వడం చూసి తట్టుకోలేకపోతున్నాను అని అంటుంది చిరాకుతో తండ్రి పక్కకు వచ్చి కూర్చుంటూ. సుచరిత టాబ్లెట్స్ వాటర్ బాటిల్ పట్టుకొని ఆ మాటలు వింటూ వచ్చి తనకి టాబ్లెట్ ఇచ్చి, ఇది వేసుకో అని అంటుంది. ఆ టాబ్లెట్ వేసుకోవాల్సిన టైం అదే కాబట్టి ఆ చిరాకులో కూడా మిథున తల్లి ఇచ్చిన టాబ్లెట్ తీసుకుని వేసుకుంటుంది. మిథునాకి టైం తప్పకుండా టాబ్లెట్స్ అందిస్తున్నావు కదా సుచరిత అని అడుగుతాడు రాజశేఖర్. నేను మర్చిపోయినా వెంకట్ ఫోన్ చేసి గుర్తు చేస్తున్నాడండి. నిజానికి ఈ టాబ్లెట్ కూడా వెంకటే గుర్తు చేశాడు. లంచ్ చేయటానికి ముందు ఈ టాబ్లెట్ ఉంటుందని వెంకట్ చెప్పే వరకు నాకు గుర్తులేదు అంటుంది సుచరిత. అతనికి నేను పరాయిదాన్ని అయినప్పుడు నా బిడ్డ మీద అతను ఎందుకు జాగ్రత్తలు తీసుకోవాలమ్మా? నా కడుపులో ఉంది నా బిడ్డ మాత్రమే. ఎవరెన్ని చెప్పినా అతనికి ఈ బిడ్డ మీద హక్కు లేదు అంటుంది మిథున.
సరేలే, పుట్టే బిడ్డ గురించి ఇప్పుడు వాదనెందుకు, ముందు భోజనం చేద్దుగాని పద అని చెప్పి కూతుర్ని తీసుకువెళ్ళి భోజనం వడ్డిస్తూ ఉంటుంది. ఏంటో ఆ మహర్షి కారణంగా నా పిల్లల జీవితాలు ప్రశ్నార్థకంగా మారాయి. ఏమంటూ ఆ జీవన ప్రేమలో పడ్డానో కానీ అప్పటినుంచి నాకు స్ట్రగుల్ అంటే ఎలా ఉంటుందో తెలుస్తూ వస్తుంది అని కోపంగా అనుకుంటాడు రాజశేఖర్. వెంకట్ కూడా ఇంటికి చేరుకొని తులసి వడ్డిస్తున్న భోజనం చేస్తూ మీటింగ్లో తనకి మిథునాకి మధ్య జరిగిన డిస్కషన్ అంతా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఈ మధ్య నువ్వు సరిగ్గా భోజనం చేయట్లేదు నాన్న, చూడు ఎలా అయిపోయావో, మిథునా మీద బెంగ పెట్టుకొని సగం అయిపోతున్నావు అని తులసి బాధపడుతూ చెప్తుంది. అదేమీ లేదమ్మా, నేను బాగానే ఉన్నాను. అసలు ఆ మిథున పేరు కూడా మన ఇంట్లో తీసుకురాకమ్మా అని అంటాడు వెంకట్ మిథున మీద కోపం తెచ్చుకుంటూ. అలా అనేసరికి తులసి కూడా సైలెంట్గా ఉండిపోయింది. వెంకట్ ఏదో నాలుగు ముద్దలు తిని వెళ్ళబోతుంటే అప్పుడే లేస్తావేంటి వెంకట్ అని అడుగుతుంది తులసి. ఇంకా చాలమ్మా అని చెప్పి వెంకట్ హ్యాండ్ వాష్ చేసుకుని రూంలోకి వెళ్ళిపోతాడు. అప్పటి వరకు వెంకట్ని గమనిస్తూ బెనర్జీ గారు కూడా సోఫాలో కూర్చొని పేపర్ చదువుతూ ఉంటాడు. ఎలా ఉండే వెంకట్ ఎలా అయిపోయాడండి, వాడి మొహంలో నవ్వు అనేది పూర్తిగా మాయమైపోయింది అని అంటుంది తులసి బెనర్జీ గారి దగ్గరికి వచ్చి బాధపడుతూ. నేను కూడా వాడిని గమనిస్తూనే ఉన్నాను తులసి, కానీ మనమైనా ఏం చేస్తాం అంటాడు బెనర్జీ గారు కూడా బాధపడుతూ. వెంకట్ రూంలోకి వచ్చి మిథునాతో ఉన్న మధుర జ్ఞాపకాల్ని గుర్తు తెచ్చుకుంటూ, రాక్షసి, నన్ను వదిలిపెట్టి నీకు ఎలా వెళ్ళాలనిపించిందే అని కన్నీళ్ళు పెట్టుకుంటూ, అనుకోకుండా నా జీవితంలోకి వచ్చావు, అలా అనుకోకుండానే నా జీవితం నుంచి వెళ్ళిపోయి నన్ను బాధ పెడుతున్నావు. నేను ఎంత బాధనైనా అనుభవిస్తాను కానీ నిన్ను మాత్రం మళ్ళీ నా జీవితంలోకి చేరదీసే ప్రసక్తే లేదు అని మొండిగా అనుకుంటాడు. ఇక్కడ మిథున కూడా భోజనం చేసి వచ్చి రూమ్లో రెస్ట్ తీసుకుంటూ వెంకట్తో తనకున్న మధుర జ్ఞాపకాల్ని గుర్తు తెచ్చుకుంటూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. ఇలా రోజులు గడిచిపోతుంటాయి. ఒకరోజు దామోదర్, సుచరిత, మిథున, వర్ష, రాజశేఖర్ కూర్చొని ఉంటే వాళ్ళ ముందున్న టీ స్టాండ్ మీద గౌతమ్ వర్షాల పెళ్లి శుభలేఖలు కనిపిస్తూ ఉంటాయి. పెళ్లి వారం రోజులకి వచ్చింది కాబట్టి ఇక శుభలేఖలు పంచితే ఓ పని అయిపోతుందమ్మా అంటాడు దామోదర్. అవునన్నయ్య, చూస్తూ ఉండగానే రోజులు గడిచిపోయాయి. పెళ్లి పనులేమో ఇంకా అలాగే ఉన్నాయి అంటుంది సుచరిత.
నువ్వేమీ టెన్షన్ పడకమ్మా, అన్నీ అవే అయిపోతాయి అంటుంది మిథున. గౌతమ్ కిందికి వస్తుంటే రాజశేఖర్ గారు అది గమనించి, ఎలాగో శుభలేఖలు వచ్చాయి కదా, ఈ రోజు నుంచే శుభలేఖలు పంచడం ప్రారంభించండి అని అంటాడు. అవును బావా, ఇవాళ నుంచి ప్రారంభిస్తేనే మంచిది అంటాడు దామోదర్ సంతోషపడుతూ. హమ్మయ్యా, శుభలేఖలు పంచితే ఇక ఏ టెన్షన్ లేకుండా నా పెళ్లి జరిగినట్టే అని అనుకుంటుంది వర్ష. గౌతమ్ కూడా వాళ్ళ మాటలు వింటూ దగ్గరికొచ్చి ఫోటోలతో ఉన్న వాళ్ళ శుభలేఖల్ని చూస్తుంటాడు. మొదటి శుభలేఖ మహర్షికి, రెండవ శుభలేఖ తాన్యాకిచ్చి వాళ్ళని మీ పెళ్లికి ఆహ్వానించిరా గౌతమ్ అని ఆర్డర్ వేస్తాడు రాజశేఖర్. అది విని అందరూ నిర్ఘాంతపోతుంటారు. వాళ్ళకి శుభలేఖలు ఇవ్వడం ఏంటండి అని అడుగుతుంది సుచరిత. ఈ పెళ్లికి మన శత్రువులు కూడా రావాలి అనుకుంటున్నాను సుచరిత. మన అబ్బాయి మనసుతో ఏ కుటుంబం అయితే ఆడుకోవాలని అనుకుందో ఆ కుటుంబం అంతా కూడా ఈ పెళ్లికి రావాలి అనుకుంటున్నాను. అంటే మహర్షి, తాన్య, బెనర్జీ వాళ్ళ ఫ్యామిలీ కూడా ఈ పెళ్లికి రావాలి అనుకుంటున్నాను అంటాడు. వాళ్ళని పెళ్లికి పిలవడం ఎందుకు బావా అని అంటాడు దామోదర్ కొంచెం కంగారు పడుతూ. ఇది మా కుటుంబానికి సంబంధించిన విషయం దామోదర్. మేము ఎవరిని ఇన్వైట్ చేయాలో ఎవరిని ఇన్వైట్ చేయకూడదో పూర్తిగా మా ఇష్టం అని రాజశేఖర్ కాస్త సీరియస్గా అంటాడు. దాంతో దామోదర్ నోటికి లాక్ పడుతుంది. వర్ష ఆలోచిస్తూ, ఆ తాన్య నన్ను ఎంత ఏడిపించింది, తన ముందే బావకి నాకు పెళ్లి కావాలి, మా పెళ్లి చూసి అది ఏడవాలి అని అనుకొని, వాళ్ళని కూడా ఇన్వైట్ చేయనివ్వు నానా, మనం సంతోషంగా ఉండటం మన శత్రువులు చూస్తేనన్నా అప్పుడైనా వాళ్ళకి బుద్ధి వస్తుందేమో అంటుంది వర్ష. వర్ష మాటలతో గౌతమ్, మిథున కూడా ఆలోచనలో పడుతుంటారు. ఏంటి గౌతమ్, నువ్వేమీ మాట్లాడడం లేదు? ఇన్విటేషన్ నువ్విచ్చి వస్తావా, లేదంటే నన్నిచ్చి రమ్మంటావా అని అడుగుతాడు రాజశేఖర్. మీరెందుకు నానా, నేనే వెళ్తాను. వాళ్లకు నేనే స్వయంగా మా ఇన్విటేషన్ ఇచ్చి వస్తాను అని అంటాడు గౌతమ్ మనసులో కసిని పెంచుకుంటూ. సరే వెళ్ళిరా అంటాడు రాజశేఖర్. నేను కూడా నీతో పాటు వస్తాను బావా అంటుంది వర్ష. నువ్వెందుకు వర్ష అని అంటుంది సుచరిత.
అంటే ఈ పెళ్లి జరిగేది మా ఇద్దరికే కదా అత్త, బావతో పాటు నేను కూడా వెళ్ళి వాళ్ళకి కార్డ్స్ ఇవ్వాలని ఉంది అంటుంది వర్ష. తనని కూడా నాతో పాటు రానివ్వమ్మా అంటాడు గౌతమ్. సరే వెళ్ళిరండి అంటాడు రాజశేఖర్. గౌతమ్ కూడా రమ్మనేసరికి వర్ష కార్డ్స్ తీసుకొని గౌతమ్తో హుషారుగా బయలుదేరుతుంది. వాళ్ళు వెళ్ళడం చూసి రాజశేఖర్ దీర్ఘ ఆలోచనలో ఉంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అసలు రాజశేఖర్ ఆలోచన ఏంటి? గౌతమ్ వర్ష వెళ్ళాక అక్కడ వాళ్ళ మధ్య ఎలాంటి సన్నివేశాలు రాబోతున్నాయి? కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ అందచేయండి. Thank you for listening.